కుప్పం నియోజకవర్గంలో రెండు రోజుల చంద్రబాబు పర్యటనలో మహిళలు మహిళలు అంటాడు. ఆ చంద్రబాబు కుటుంబాల్లో చిచ్చులు పెట్టడానికే వచ్చాడు అంటూ తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్న వైసీపీ నాయకులు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలా చెప్పడం ఎంతవరకు సమన్వయం అంటూ చెప్పుకొచ్చారు. గత ముప్పై సంవత్సరాలుగా ఏమి చేశారంటూ మేము అడుగుతున్నామని, ఒక వన్యకుల క్షత్రియ బిల్డింగ్ కట్టారు, దాన్ని పూర్తి చేయలేకపోయారు. ఒక అమరావతిని నియమించారు, దానిని పూర్తి చేయలేకపోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చేయకపోవడం, ఎప్పుడూ అబద్ధాలతో ప్రజలను మోసం చేస్తూ చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ భరత్, మంత్రి రెడ్డప్ప ప్రతిసారి ప్రజలు నమ్ముతారా? ఈసారి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పనులకు ప్రజలు తెలుసు, ఆ ప్రజలే నిర్ణయిస్తారు ఈసారి అధిష్టానం ఎవరి కట్టబెడతారు అని. ఒక్కరైనా చేశారా? ఈ నాలుగు సంవత్సరాలు ఒక హంద్రీ నీవే కావచ్చు, రైతు భరోసాలు కావచ్చు, ప్రజలకు హామీ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి మా నాయకుడిదే దక్కుతుంది అని. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలు మీకు ఈసారి డిపాజిట్లు కూడా దక్కువంటూ కుప్పంలో ఒక రాజకీయాలకు శాశ్వతంగా మిమ్మల్ని దూరం పెడతారు. ప్రజలే యేసుప్రభు ఎలక్షన్లో మీకు బుద్ధి చెబుతారు.
చేసేసి మళ్ళీ అమరావతిలో అదే ప్లాన్ చేసుకున్నా ఫెయిల్ అయిపోయింది. అది ఐదేళ్ళు నువ్వు చేసింది మేము అడిగేవాళ్ళేం కాదు కదా, నీకు అడ్డు రాలే కదా, బంపర్ మెజారిటీ ఉంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అడుగడుగునా అడ్డే, ప్రతి ఒక్కటి కోర్టుకు వెళ్తున్నాడు. కోర్టును శాసించే అధికారం మాకెక్కడ ఉన్నది? మేము దండం పెట్టి నిలబడేవాళ్ళం కానీ కోర్టులో శాసించే అధికారం మాకు లేదు. నువ్వు కాకపోతే మాయ మాటలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి, తప్పుడు ఆటలు తెచ్చుకునేసి కొన్ని స్టేలు తీసుకుంటున్నాం. వాటిపై కొద్ది పెండింగ్ పడినాయి. కానీ ఎప్పుడైనా కోర్టు నుంచి మాకే సముచిత న్యాయం జరుగుతుంది, మళ్ళీ మేము అభివృద్ధి చేస్తాం. అక్కడ కూడా ఏదైనా గుడ్డుపడి ఉంటే ఖచ్చితంగా అమరావతిని కూడా మేము సపోర్ట్ చేసి గెలిపి ఆడ కూడా మా ట్రేడ్ మార్క్ ఉండేటట్టు చూసుకుంటాం అమరావతిలో కూడా. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కుప్పం శాసనసభ్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు గత రెండు రోజులుగా కుప్పం నియోజకవర్గంలో తర్వాత ఆ జిల్లా ఆ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ సత్యాన్ని అక్కడ కూడా గుర్తించిన రాజకీయ నాయకులు. వయసు చిన్నదే కానీ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి మహిళలకు అన్ని సౌకర్యాలు చేస్తే అందరూ బాగుపడినట్టే అని అనుకున్నాడు. కాబట్టి మహిళల కోసం పచ్చ ఇన్ని పథకాలు పెట్టినా బటన్ నొక్కుతున్నాడంటే మహిళలకు డైరెక్ట్ గా డబ్బు చేరుతా ఉంది. కాబట్టి మహిళలు మా మా మనవడు అంటున్నారు, మా అన్నతమ్ముడు అంటున్నాడు, మా సోదరుడు అంటున్నాడు, చిన్నపిల్లలతో మా మామయ్య అంటున్నారు. కాబట్టి ఇంతకు మించి ప్రజావాక్కు ఇంత బాగుంటే దానికి ఏం చెప్తాము? మహిళలకు చంద్రబాబు మోసం చేశాడు. అది వాళ్ళ తెలుసు కదా, చిన్న చిన్న కమ్మలు ముక్కుపుల్లలు కూడా బ్యాంకుల్లో పెట్టేసి అమ్ముకొని పోగొట్టుకొని ఎన్ని బాధలు పడ్డారు. మీ డ్వాక్రా రుణాన్ని తీర్చేస్తామని చెప్పేసి పదివేల రూపాయలు పసుపు కుంకుమ ఇస్తామని చెప్పేసి అన్ని ఫెయిల్యూర్ చేసినాడు కదా. ఆయన ఇప్పుడు కోటి రూపాయలు ఇస్తామన్నా మహిళలు నమ్మరు, బీదవాళ్ళు నమ్మరు. కాబట్టి బీదవాళ్ళు మహిళలు ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఆ పార్టీ గడ్డకెక్కుతుంది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేస్తారు. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు.
రెండు వేల పద్నాలుగులో ఏం జరిగిందో తెలుసు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నువ్వు ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేక కాకుండా పోతే నువ్వు ఈరోజు మళ్ళీ బీజేపీతో చేతులు గడపడానికి కారణం ఏంటి? మరే ప్రజలు ప్రజలు ఏమైనా పిచ్చి వాళ్ళ? ఓటు విలువ అనుభవం కలిగిన వాళ్ళకి ఉండేదంత. ఓటు వేసి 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 ప్రతి ఒక్కరికి అనుభవం ఎక్కువైపోయింది. అది ఒక వర్గాన్ని పోగొట్టుకునేదానికి, బీద వాళ్ళు పోగొట్టుకునేది ముఖ్యంగా నువ్వు ఇప్పుడు బీజేపీతో కలిసినావంటే ఏమర్థము? బీజేపీతో కలిసినావంటే సమసమాజ స్థాపనకు నువ్వు వ్యతిరేకేనే అర్థం. కాబట్టి ఈసారి ఎన్నికల్లో మేము ఇంకా పర్సంటేజ్ ఎక్కువ తెచ్చుకుని ఎక్కువ ఓట్లతో ఎక్కువ మెజారిటీతో అన్ని సీట్లు గెలుస్తాం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచేస్తాం. కుప్పంలో చంద్రబాబును ఓడిస్తాం. చంద్రబాబు ఓడిపోతాడు. ఇది నగ్న సత్యమని మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కుప్పం శాసనసభ్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు గత రెండు రోజులుగా కుప్పం నియోజకవర్గంలో.